వంట మనిషి కావలెను, నెలకు 50,000? ఏమున్నది, వంట చేసుడే కదా.
ఎవరండి?
వంట మనిషి కావాలన్నారు కదండి, బయట బోర్డు పెట్టిల్లు కదా.
అవును, మరి మీ వంట మాకు నచ్చితేనే మీ పనిలో పెట్టుకుంటాం. ఇవాళ ఒకసారి మీరు వంట చేసి చూడుర్రి, మాకు నచ్చితే మీరు రేపటి నుంచి పనిలోకి రావచ్చు.
సరే.
కిచెన్ అటు ఉన్నది, పోయి వంట చేయండి మీరు.
అమ్మయ్య, వంట అయిపోయింది. వంట అయిపోయిందండి.
అయ్యో, ఇంతలోనే అయిపోయిందా? ఉండండి, నేను తిని చెప్తా మరి మీ వంట ఎట్లున్నదో. ఏ, అమ్మయ్యా, ఇవాళ వంట చేసుడు తప్పింది, కడుపు నిండా తిన్నా. ఈ ఐడియా ఇచ్చిన మహానుభావుడికి దండం పెట్టాలి. సాయంత్రం మా అమ్మ వచ్చినాక మా అమ్మ తిని చెప్తుందండి. మీ నెంబర్ ఇచ్చిపోండి, నేను పొద్దుగాల ఫోన్ చేస్తా.
సరే అండి, నేను పోతానా.
అమ్మయ్యా, ఈ పూట అయితే గడిచిపోయింది. ఇక సాయంత్రం ఎట్లనో మరి, ఇక ఎవరన్నా వస్తారో మరి. బోర్డు పెట్టినాం కదా, చూద్దాం, అంతా బోర్డు మహిమ.
వంట మనిషి కావలెను. అబ్బో, 50,000 అయితే చేద్దాం.
ఎవరండి?
వంట మనిషి కావాలని అన్నారు కదా.
ఓ, రండి. కిచెన్ అక్కడ ఉన్నదమ్మా, వెళ్ళి వంట చేయండి. సరే అమ్మా, నీ నంబర్ ఇచ్చిపో, నేను తిన్నాక నాకు నచ్చితే ఫోన్ చేస్తా రేపు వస్తువు.
సరే అమ్మ, పోతానా.
ఈడ అమ్మయ్యా, ఈ పూట కూడా ఇట్లా గడిచిపోయింది. ఇక మంచి ఆరాంగా తినొచ్చు. ఇక ఆ బోర్డు తీసేయద్దు, ఇక అట్లే పెట్టాలి. ఇక రోజు ఒకరు వస్తారు, మంచిగా వంట చేస్తారు, పోతారు. ఇక నేను ఆరాంగా తిని పెడతా.